హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేటును ఏ బ్యాంక్ మార్చింది? బీమా పాలసీకి సంబంధించి ఐఆర్డీఏఐ కొత్త ప్రతిపాదన ఏంటి? టీసీఎస్, హెచ్సీఎల్ టెక్, ఐబీఎం సహా ఏ టెక్ కంపెనీలు తమ ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకున్నాయి. ఇవే కాకుండా ఇతర Business వార్తల్ని చూద్దాం ఇవాల్టి లంచ్ బాక్స్లో. ఐసీఐసీఐ బ్యాంక్ సవరించిన ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను ఫిబ్రవరి 17, 2024 నుండి అమల్లోకి తీసుకొచ్చినట్టు తెలిపింది. కొత్త ఎఫ్డీ రేట్ల ప్రకారం ఇప్పుడు సీనియర్ సిటిజన్లు ఫిక్స్డ్ డిపాజిట్లపై గరిష్టంగా 7.75% వడ్డీని పొందుతారు. సాధారణ పౌరులు గరిష్టంగా 7.2% వడ్డీని పొందుతారు. కొత్త ఎఫ్డీ రేట్లు 2 కోట్ల వరకు డిపాజిట్లకు వర్తిస్తాయి. కొత్త రేట్లు ఫిబ్రవరి 17 నుండి అమల్లోకి వచ్చాయి. ప్రజలు ఎఫ్డీని ప్రారంభించడానికి కనీసం 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలి. మన తర్వాత వార్త బీమా పాలసీకి సంబంధించింది. నిజానికి Insurance Regulatory and Development Authority of India అంటే ఐఆర్డీఐ బీమా పాలసీ ఫ్రీ లుక్ వ్యవధిని 15 రోజుల నుండి 30 రోజులకు పెంచడానికి డ్రాఫ్ట్ను సిద్ధం చేసింది. ఈ ప్రపోజల్ ఉద్దేశం బీమా కస్టమర్ల ప్రయోజనాలకు రక్షణ కల్పించడం, అదే దీని లక్ష్యం. అలాగే పాలసీని క్షుణ్ణంగా సమీక్షించడానికి కస్టమర్కు ఎక్కువ సమయం లభిస్తుంది. భారతదేశంలో ఐఆర్డీఐ ప్రతిపాదన బీమా కస్టమర్లను గణనీయంగా ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ప్రీలుక్ వ్యవధి పాలసీదారుడు బీమా పాలసీ తీసుకున్న తర్వాత షరతులు, కవరేజ్ వివరాలు, మినహాయింపులు, సంబంధిత ఖర్చులను చెక్ చేయడానికి అవకాశం కల్పిస్తుంది. ఫ్రీ లుక్ వ్యవధిలో బీమా కస్టమర్కు ఆ బీమా పాలసీ నచ్చకపోతే ఎలాంటి అదనపు ఛార్జీలు చెల్లించకుండా పాలసీని సరెండర్ చేసే అవకాశం ఉంటుంది. ఉల్లి ఎగుమతులపై విధించిన నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసింది. పెరుగుతోన్న ఉల్లి ధరలను నియంత్రించేందుకు మోదీ ప్రభుత్వం 2024 మార్చి 31 వరకు ఉల్లి ఎగుమతిని నిషేధించింది. ఆ తర్వాత ఇప్పుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలోని కమిటీ ఉల్లి ఎగుమతికి మళ్లీ ఆమోదం తెలిపింది. బంగ్లాదేశ్కు 50,000 టన్నులు సహా మొత్తం 3 లక్షల మెట్రిక్ టన్నుల ఉల్లిని ఎగుమతి చేసేందుకు కమిటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయంతో ఉల్లి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వారు మళ్లీ ప్రపంచ మార్కెట్కు ఉల్లి పంటలను ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా మంచి లాభాలను పొందగలుగుతారు. భారతదేశ సరికొత్త విమానయాన సంస్థ ఆకాష్ ఎయిర్లైన్స్ వచ్చే నెల నుంచి అంతర్జాతీయ విమాన సర్వీసులని ప్రారంభించనుంది. తక్కువ ధర కలిగిన ఎయిర్లైన్స్ మార్చి 28, 2024 నుంచి ముంబై, దోహా మధ్య వారానికి 4 సార్లు విమానాల నడపనుంది. విమానయాన సంస్థ సౌదీ అరేబియా, కువైట్, ఖతార్లకు ద్వైపాక్షిక సేవలను అందిస్తోంది. ఎయిర్లైన్స్ ప్రారంభించినప్పటి నుంచి చూస్తే కేవలం 19 నెలల రికార్డు వ్యవధిలో విదేశాలకు ప్రయాణించిన మొదటి భారతీయ విమానయాన సంస్థగా ఆకాష్ ఎయిర్లైన్స్ అవతరించింది. ప్రభుత్వం సడలించిన 0/20 నియమం ప్రకారం విదేశాలకు ప్రయాణించిన మొదటి విమానయాన సంస్థ ఆకాష్. ప్రముఖ టెక్ కంపెనీలు ఇప్పుడు తమ ఉద్యోగులకు మళ్లీ కార్యాలయాలకు పిలిపించుకోవాలని ఆరాటపడుతున్నాయి. ఇందుకోసం హైబ్రిడ్ వర్క్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చాయి. ఉద్యోగులు వారానికి 3 రోజులు కార్యాలయాలకు రావాలని సూచించారు. ఉద్యోగులందరూ మార్చి 31 వరకు వారంలో కనీసం 3 రోజుల పాటు ఆఫీస్ నుంచి పనిచేయాలని టీసీఎస్ ఆదేశించింది. అలా చేయని వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. మరోవైపు హెచ్సీఎల్ టెక్ కూడా ఫిబ్రవరి 19 నుంచి వారానికి కనీసం 3 రోజులు ఆఫీస్ నుంచి పనిచేయటం తప్పనిసరి చేసింది. ఇన్ఫోసిస్ కూడా ప్రతి నెల కనీసం 10 రోజులు ఆఫీస్ నుంచి పనిచేయాలని తన ఉద్యోగులను కోరింది.
విప్రో కూడా వారానికి 3 రోజుల నిబంధనను అమల్లోకి తెచ్చింది. గూగుల్ ఉద్యోగుల హాజరును అబ్జర్వ్ చేయడం ప్రారంభించింది. ప్రతిరోజు ఆఫీస్కు రావాలని కంపెనీ కోరింది. ఈ కామర్స్ సంస్థ అమెజాన్ తన ఉద్యోగులను తిరిగి ఆఫీస్కి రాకపోతే పదోన్నతులు ఇవ్వబోమని కూడా హెచ్చరించింది. అయితే ప్రస్తుతం కంపెనీ కేవలం 3 రోజుల నిబంధనను రూపొందించింది. అదే సమయంలో టెక్ కంపెనీ ఐబీఎం అమెరికన్ ఉద్యోగులను కార్యాలయానికి తిరిగి రావాలని లేదా ఉద్యోగాన్ని వదిలేయాలని ఆదేశించింది. విమాన ప్రయాణికులకు గుడ్ న్యూస్. జర్నీ తర్వాత తమ బ్యాగేజ్ని కలెక్ట్ చేసుకోవడంలో వారు పడుతున్న ఇబ్బందులు తొలగిపోనున్నాయి. బ్యాగేజ్ను అందుకోవడంలో జాప్యం జరుగుతోందని Bureau of Civil Aviation Security చెప్పింది. అందుకే విమానయాన సంస్థలు ల్యాండింగ్ చేసిన 10 నిమిషాల్లోపు మొదటి చెక్ ఇన్ బ్యాగ్ బెల్ట్ పై ఉండేలా చూసుకోవాలి. 30 నిమిషాల్లో చివరి బ్యాగ్ ఉండేలా చూసుకోవాలని ఆదేశించింది. ఈ నిబంధనల అమలుకు అవసరమైన చర్యలు తీసుకోవడానికి విమానయాన సంస్థలకు ఫిబ్రవరి 26 వరకు 10 రోజుల సమయం ఇచ్చింది. Bureau of Civil Aviation Security baggage డెలివరీపై కొత్త సూచనలు చేసింది. దేశంలోని 7 షెడ్యూల్ విమానయాన సంస్థలకు ఇది తెలియజేసింది. వాటిని పాటించాలని ఆదేశాలు జారీ చేసింది. వాటిలో airlines, Air India, IndiGo, SpiceJet, Vistara, Air India Express Connect, Air India Express ఉన్నాయి. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money9 వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money9 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.